హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనంద్ని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు, ఇవాళ మంగళవారం. ముందుగా కొత్త గురించి మాట్లాడుకుందండి. కొత్త ఇరవైల్స్ వచ్చేసి పది నుంచి పన్నెండు వేలే ఉంటాయి అనుకుంటున్నానండి నేనైతే. తక్కువే, కొత్తవి తక్కువే. కాకపోతే కొత్తవి మంచి రకాలు రావట్లేదండి. అన్నీ మచ్చకాయలు లేదంటే సైజ్ తక్కువ రకాలు, అవి ఏ అయినా సరే, కొత్త ఏ అయినా సరే అన్నీ అంతే ఉన్నాయండి. ఒక సువర్ణ బ్యాడిగి, తర్వాత one zero eight one Gadwal area, Gadwal, Shantinagar, Aiza ఆ ఏరియా ఒకటే మంచి డీలక్స్లు వచ్చినాయండి. మ్యాక్సిమంగా మిగతా అన్నీ ఏదైనా కానీ సీడ్ రకాలు ఇంత ఉన్నాయి. కొన్ని కొన్ని మచ్చకాయలు ఉంటున్నాయి, మీడియాలు ఉంటున్నాయి, సైజ్ తక్కువ ఉంటున్నాయి. కర్నూలు డీడీలు కూడా అంతే, మీడియాలు మీడియం బెస్ట్లు అయ్యే నాకు ఎక్కువ బెస్ట్లు తక్కువ కనబడ్డాయి. సో చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. అలాగే చివరి దాకా చూసి ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతున్నాను. లైక్ చేయడం మర్చిపోబాకండి, ప్లీజ్ రిక్వెస్ట్. ముందుగా కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుందాం అండి. కర్నూలు డీడీలు వచ్చేసి ఈ మీడియాలు, మచ్చకాయలు ఇవన్నీ మీకు డార్క్ కలర్ ఉంటేనే డార్క్ కలర్ ఉంటేనే పదమూడు వేల నుంచి పదిహేను వేల దాకా జరిగినాయండి మీడియం మీడియం బెస్ట్ రకాలు. చల్లదనాలు కూడా అంతే, పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా చూశానండి. లైట్ చల్లదనం ఉంటే డీలక్స్లో లైట్ చల్లదనం ఉంటే పదిహేను వేలు దాకా చూశాను. పదమూడు వేల నుంచి పదిహేను వేలు దాకా రెగ్యులర్గా జరుగుతుందండి చల్లదనాలు, మీడియాలు, మచ్చకాయలు, లైట్ చల్లదనం ఇవే జరిగినాయి మార్కెట్లో. ఇక బెస్ట్ అయితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, సూపర్ డీలక్స్ ఉంటేనే పదహారు వేల ఐదు వందలు చూశానండి కర్నూలు డీడీలు కొత్త. తర్వాత ఈ చెప్పాను గద్వాల ఏరియా ఈ రకాలు వచ్చేసి వన్ జీరో ఎయిట్ వన్, తర్వాత ఈ సువర్ణ బ్యాడిగిలు ఇవే ఎక్కువ కనబడుతున్నాయండి. అవి కూడా మ్యాక్సిమంగా పద్నాలుగు వేల నుంచి పదహారు వేల దాకా ఎక్కువ రన్నింగ్ అయిందండి. ఎక్కడన్నా ఒక లాటు పదహారు వేల ఐదు వందలు వేస్తూనే ఉన్నారు సువర్ణ బ్యాడిగిలు వన్ జీరో ఎయిట్ వన్ డీలక్స్లు ఉంటాయి. క్వాలిటీ సూపర్గా ఉంటే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు అండి. ఎక్కువ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలే జరుగుతున్నాయి అయ్యండి. తర్వాత కుబేరా ఉందండి, లైట్ కలర్లు వస్తున్నాయి. మీరు కొన్ని కొన్ని పోవట్లేదండి, సేల్ అవ్వట్లేదు. ఏదైనా కొద్దిగా సైజ్ తక్కువ ఇవన్నీ అయితే కొంతమంది పదమూడు వేలకి ఇచ్చారు. ఇక పద్నాలుగు వేలు పదిహేను వేలు వేద్దామన్నా కూడా ఎవరు రావట్లేదండి కుబేరాకి, లైట్ కలర్ ఉన్నాయి అని ఎవరు అడగట్లేదు. తర్వాత ఆర్మూర్లు ఉంటున్నాయి. ఆర్మూర్లు సైజ్ తక్కువ మచ్చకాయలు ఉంటే పద్నాలుగు వేలు నుంచి జరుగుతున్నాయండి. పద్నాలుగు వేలు నుంచి ఆరుదలు ఉంటేనే పద్నాలుగు వేలు నుంచి డీలక్స్ అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు అయిందండి కొత్త ఆర్మూర్. తర్వాత కొన్ని ఉన్నాయండి మీడియాలు, మీకు వీడియోలు పెడతాను చూడండి. తాలుగాయల్లో ఎరుపులే ఎరుపులే తాలుగాయలు ఏరకుండా తెచ్చిన తెచ్చారు, కొద్దిగా చల్లదనాలు ఉన్నాయి. పదివేలు పదకొండు వేలు చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. ఎరుపే మచ్చకాయలు ఉంటున్నాయి. మీడియాలు ఒకట్లు రెండు మూడు నాలుగు అక్కడక్కడ ఉన్నాయండి చల్లదనాలు, మెతకలు, లైట్కి మెతకలు కొద్దిగా కొద్దిగా ఎక్కువ మెతకలు చూశాను, పండు తగిలేవి చూశాను. పదివేలు నుంచి పదకొండు వేలే చూశానండి. మీకు వీడియో పెడతాను చూడండి.
కొన్ని సీడ్ రకాలు మచ్చకాయ తగులుతున్నాయి, పన్నెండు వేలు చూశాను, పన్నెండు వేలు పదమూడు వేలు కూడా మీకు వీడియోలు పెడతాను, చూసుకోండి ఎలాగున్నాయి క్వాలిటీ. సో పదివేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు కూడా మీడియాలు ఉన్నాయండి. మళ్ళీ చెబుతున్నా, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్లు కొద్దిగా రెగ్యులర్గా జరిగాయి. లైట్ చల్లదనాలు డీడీ లాంటివి కొద్దిగా జరిగినాయి. డీలక్స్ ఉంటే పదహారు వేలు, సూపర్ డీలక్స్ అయితే పదహారు వేలు. ఆ డీడీ అయినా వన్ జీరో టూ అయినా సువర్ణ అయినా. తర్వాత కొత్తలో త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు ఉన్నాయండి. మెతకలు చూశాను, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు చూశాను మెతకలు. ఆరదలు అంత క్వాలిటీలు ఏమి త్రీ డబల్ ఫైవ్లో మాకు ఎక్కడ అంత క్వాలిటీలు అనిపించలేదండి. రేపు వస్తాయి అంటున్నాడు, అడిగితే రేపు వస్తాయి త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు అన్నాడు. కొన్ని క్రాసింగ్ రకాలు ఉన్నాయండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలో పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు. కొద్దిగా ఆరదలు బాగుంటే కొన్ని కొన్ని చూశానండి, పదహారు వేలే చూశాను, అంతమించి చూడాల. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ అయితేనే అది కూడా క్రాసింగ్ లాంటివి ఉంటాయి. ఇక తేజ విషయానికి వస్తే ఇవాళ తేజాలు వచ్చేసి మీకు చల్లదనాలు మీడియాలు సైజ్ తక్కువ రకాలు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు అండి చల్లదనాలు అవి అయితే. అదే ఎక్స్పోర్ట్ వాళ్ళకి తొడియాలు తీయడానికి పనికొస్తే ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క ఐదు వందల దాకా వేసారండి తొడియాలు తీయడానికి చల్లదనాలు, లైట్ చల్లదనాలు. ఆరుదలు ఉంటే మీడియాల్లో పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి దాకా జరిగినాయి. బెస్ట్లు అయితే ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల ఐదు వందలు కొత్తవి జరిగినాయి. డీలక్స్ అయితే ఇరవై మూడు వేలు జరిగింది తేజ. తాలు విషయానికి వస్తే తేజ తాలు వచ్చేసి పదిహేను వేలు నుంచి పదహారు వేలు, కలగలుపులు అయితే పదిహేడు వేలు. సీడ్ తాలు మరీ కచరా రకాలైతే ఆరు వేలు ఏడు వేలు అడుగుతున్నారండి, మరి వేడొచ్చి వేడొస్తున్నాయి ఆ రకాలు. ఏదైనా కర్నూలు లాంటివి కానీ రంగులు బాగుంటాయి కానీ ఎనిమిది వేలు నుంచి పదివేలు జరిగిందండి మార్కెట్ ఎక్కువ. సీడ్ రకాలు ఏ అయినా సరే ఎనిమిది వేల నుంచి పదివేలు జరుగుతున్నాయి. ఇంకా దాని తర్వాత ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సేల్స్ అన్నీ అవ్వట్లేదండి ఏసీ, ఏదో కొన్ని రకాల సేల్స్ అవుతున్నాయి, ఆ రకాలే చెబుతాను, చివరిదాకా చూడండి. అలాగే ముందుగా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే సైజులు బాగున్నాయి, తెల్లపర ఉన్నాయి, కొద్ది కొద్ది ఉన్నాయి. పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు చూశానండి ఆ రకాలు, మీకు వీడియో పెడతాను చూడండి త్రీ ఫోర్ వన్లో. ఇంకా బెస్ట్లు అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు చూశాను, అంత మించి చూడలేదండి త్రీ ఫోర్ వన్. తర్వాత కర్నూలు డీడీలు వేసి నేనైతే ఇక్కడ గమనించలేదండి. దాని తర్వాత double five three one Syngenta Byadgi ఉన్నాయి, పదమూడు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు అండి. పదివేల నుంచి కొన్ని కొన్ని జరుగుతున్నాయి, పదివేల నుంచి పదమూడు వేలు జరిగినాయి. ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడాలు తీయడానికి సైజులు ఉంటేనే మీడియం బెస్ట్లు, రంగు బాగుండి ఎక్కడైనా వన్ టూ పర్సెంట్ తెల్లపరదలితే పద్నాలుగు వేలు వేశారు. ఇంకా బాగా అంటే పదిహేను వేలు తగ్గుంటున్నారండి వాళ్ళు. ఇంకా డీలక్స్ ఉంటే పదహారు వేలు, సూపర్ డీలక్స్ అయితే పదహారు వేల ఐదు వందలు వేసేయండి. పదిహేడు వేలు వేసేంత రకం నాకు కనపడలా, నేను చూసిన పదహారు వేల ఐదు వందలు deluxe double five three one. ఇంకా నంబర్ ఫైవ్ వచ్చేసి బెస్ట్లు పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేలు చూశానండి అంతే. డబల్ నంబర్ ఫైవ్లో డీలక్స్ పంతొమ్మిది వేలే మా టాప్. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు వచ్చేసి బెస్టే కొంటున్నారండి, బెస్ట్ డీలక్స్ అడుగుతున్నారు. ఇరవై వేలు నుంచి డీలక్స్ ఇరవై రెండు వేలు ఇవాళ త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ ఏసీ. ఎక్స్ ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు ఇరవై వేలు నుంచి ఇరవై రెండు వేలు, బెస్ట్ ఇరవై వేలు, డీలక్స్ అయితే ఇరవై ఎక్కువ ఇరవై రెండు వేలు.
తర్వాత కుబేరా కానీ టూ సెవెన్ త్రీ కానీ ఏసీ ఎక్కడా సేల్ అవ్వలేదండి. మళ్ళీ చెబుతున్నాను, ఎక్కడ సేల్ అవ్వాలి. ఆర్మూరు విషయానికి వస్తే పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు ఆర్మూరు. రోమి ట్వంటీ సిక్స్ అయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు తీశారు రోమి ట్వంటీ సిక్స్. షార్కులు స్పార్కులు అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ చూశాను, అంతమించి చూడాల. బుల్లెట్ బెస్ట్ డీలక్స్ పంతొమ్మిది వేలే చూసి, పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు చూశాను bullet. Two zero four three ఎక్కడ సేల్ అవ్వలేదు, ఉన్నాయి కానీ సేల్ అవ్వాల. తర్వాత ఎల్లో చిల్లీ లావు టైప్ అయితే అక్కడ సేల్ అవ్వలేదండి. Yellow gold, pure yellow gold మాత్రం ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేలే చూశాను, ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు వేయలేదు ఇవాళ మార్కెట్. తర్వాత క్లాసిక్ రకాలు కూడా ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా పెద్దగా సేల్ అవ్వలేదండి. నైన్ జీరో నైన్ త్రీ ఉన్నాయి, అవి కూడా పెద్దగా సేల్ అవ్వలేదు. అన్ని రేట్లు మరీ పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు అడుగుతున్నారండి ఏమన్నా కానీ. మీడియం బెస్ట్లు బెస్ట్లు అది కూడా పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు మీడియం బెస్ట్లు బెస్ట్లే అడుగుతున్నారు. ఏసీ సీడ్ రకాలు ఏమైనా సరే, అంతమించి ఎవడు అడగట్లా. ఇంకా దాని తర్వాత బంగారం అయితే ఎక్కడ అంత క్వాలిటీలు కనపడలేదండి ఏసీలో. దాని తర్వాత త్రీ థర్టీ ఫోర్ గురించి మాట్లాడుకుంటే త్రీ థర్టీ ఫోర్ మీడియాలు తెలపర లేకుండా ఉంటేనే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, మహా అంటే పదహారు వేలు దాకా వేశారండి త్రీ థర్టీ ఫోర్ మీడియాలు. మీడియం బెస్ట్లు మ్యాక్సిమంగా పదిహేడు పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. కొద్దిగా శుద్ధంగా ఉన్నాయి బెస్ట్లు పద్దెనిమిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేలు చూశానండి త్రీ థర్టీ ఫోర్. ఇరవై వేలు ఇరవై ఎక్కువ వేసే రకాలు అయితే కష్టం అండి, ఇరవై ఎక్కువ కూడా వేయట్లేదు, ఇరవై వేలు ఇరవై ఎక్కువ కూడా వేయట్లేదు త్రీ థర్టీ ఫోర్. పంతొమ్మిది వేలే చూశాను నేను. సూపర్ టెన్ నాకు అంత క్వాలిటీలు ఎక్కడ కనపడలేదండి యార్డులో, కనపడితే రిపోర్ట్ ఇచ్చేవాడిని. నాకైతే సూపర్ టెన్ అంత క్వాలిటీలు ఎక్కడ కనపడలా. ఎక్కువ పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు డీలక్సే జరిగినాయి త్రీ థర్టీ ఫోర్. పంతొమ్మిది వేల ఐదు వందలు కూడా అయిందండి డీలక్స్ చూశాను నేను త్రీ థర్టీ ఫోర్. ఇక తేజ ఒకటి స్టడీ మార్కెటేనండి, ఎందుకంటే డీలక్స్లు సూపర్ డీలక్స్లు యార్డులు లేవండి. తేజాలు ఎక్స్పోర్ట్ వాళ్ళకి వాంటింగ్ ఉంది, లేవు, తక్కువ ఉన్నాయి. మీడియాలు ఉన్నాయి, బీహార్ వాళ్ళు కొంటున్నారు మీడియం మీడియం బెస్ట్ రకాలు పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు దాకా కొన్నారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు మీడియం బెస్ట్ అయితే పంతొమ్మిది వేలు దాకా కొన్నారు, తెలపర లేకుండా ఉండాలి వాళ్ళకి మీడియం బెస్ట్. బెస్ట్లు మ్యాక్సిమంగా నేను చూసినాయి ఇరవై రెండు వేలు డీలక్స్, ఇరవై రెండు వేల ఐదు వందలు ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికి వచ్చే రకాలు. అదే బెస్ట్ తెలపర తగిలితే మరి ఇరవై వేలు ఇరవై ఇరవై వేలు అడుగుతున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. డీలక్స్ ఇప్పుడు సపోజ్ ఉంది బెస్ట్ డీలక్స్ ఎక్స్పోర్ట్ వాళ్ళకి బంగ్లాదేశ్ పనికొస్తే ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు వేశారు బెస్ట్ డీలక్స్. సూపర్ డీలక్స్ ఇరవై మూడు వేలు అయింది. అదే తెలపర మచ్చకాయ తగులుతుంటే మరి ఇరవై వేలు లోపు అడుగుతున్నారు, ఇరవై వేలు ఇరవై వేలు లోపు లోపు అడుగుతున్నారు బెస్ట్. సో డీలక్స్ ఇరవై మూడు వేలు ఇవాళ కూడా అయిందండి తేజ, బంగ్లాదేశ్ వాళ్ళు కొంటున్నారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా చైనా వాళ్ళు కూడా ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందల దాకా బెస్ట్లు బాగా కొన్నారండి. బెస్ట్ బెస్ట్ ప్లస్ రకాలు ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు. తేతాలు ఇవాళ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలే చూశానండి. సీడ్ తాళైతే మరి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలే చూశాను. కలగలుపులు ఉంటే పదివేలు చూశాను. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కూడా నేను తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలే చూశానండి, అంతమించి చూడాల. సో జరిగింది చెప్పాను నేనండి. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందు ఉంటాను. ఎప్పట్లో నా ఛానల్ని లైక్ చేయండి. బాయ్.